హలో అండి, నమస్తే. Welcome back to our channel Ammu'skitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకోసం సింపుల్ అండ్ ఈజీ స్నాక్తో మీ ముందుకు వచ్చాను. ఈ స్నాక్ అనేది చాలా క్రిస్పీగా ఉంటుందండి. అలానే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్కూల్కి snacks బాక్స్లో కూడా పెట్టి పంపచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండిని, అలానే గంట ముందుగా నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని పావు కప్పు తీసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. అర టీ స్పూన్ వాముని, అలానే అర టీ స్పూన్ కారం వేసుకొని దీనిలో కాగబెట్టినటువంటి నూనెని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ నూనె వేసుకోవడం వలన మనకి స్నాక్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా వీటన్నింటినీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటుండగా మనకి పిండి అనేది ముద్ద కట్టినట్లయితే నూనె అయితే సరిపోయినట్లే. ఒకవేళ ముద్ద రాకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ వేడి చేసినటువంటి నూనెని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి ముద్దని ఎలా అయితే రెడీ చేసుకుంటామో ఆ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారు కదండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం రెండు సమాన భాగాలుగా కట్ చేసుకొని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక ముద్దను తీసుకొని పొడిపిండిని చల్లుకొని చపాతీని ఏ విధంగా అయితే రుద్దుకుంటామో ఆ విధంగా రుద్దుకోవాలి. మీకు వీలైనంత పల్చగా రుద్దుకోండి. చూసారు కదండి, ఈ విధంగా మధ్య మధ్యలో పొడిపిండిని చల్లుకుంటూ వీలైనంత పల్చగా సాదుకోవాలి. మీ దగ్గర ఏదైనా కటర్ ఉన్నట్లయితే కట్టర్తో కట్ చేసుకోండి. లేదు అంటే ఏదైనా ఒక బాక్సు మూతతో ఇలా సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా చపాతీలాగా రుద్దుకొని సర్కిల్ షేపులో కట్ చేసుకొని అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ సర్కిల్ షేప్లో ఉన్నటువంటి వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. మంటని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సర్కిల్ షేప్స్ని ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో వేసుకొని టూ సైడ్స్ కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేసుకోవద్దండి. హై ఫ్లేమ్లో కనుక ఫ్రై చేసినట్లయితే క్రిస్పీనెస్ అనేది రాదు. Medium to low flame fry చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా స్నాక్ అయితే రెడీ అయిపోయినట్లే. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Thank you for watching.